హలో అండి, మేము మంత్రాలయం అయితే వెళ్ళాము ఫ్యామిలీ అందరం కలిసి. ఎలాగూ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, ఇంకా మా ఫ్యామిలీ, మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ, మా చిన్న అన్నయ్య వాళ్ళు, పెద్ద అన్నయ్య వాళ్ళు, అమ్మ వాళ్ళు అందరం కలిసి ఒక వ్యాన్ అయితే మాట్లాడుకొని వెళ్ళాము. కంప్లీ నుంచి మంత్రాలయంకి అయితే వెళ్ళాము. ఎంట్రీ అవ్వంగానే అసలు ఎంత బాగుందంటే, నేను ఎప్పుడో చిన్నప్పుడు చూశాను, నా పెళ్ళి అవ్వక ముందు అయితే వెళ్ళాను. ఇంకా మళ్ళీ ఇప్పుడు వెళ్ళాను. ఆల్మోస్ట్ అంతా చేంజ్ అయింది. అసలు ఎంత ప్లేస్ ఉందో మొత్తం చుట్టూ ఎంత బాగా చేశారు, సరౌండింగ్ మొత్తం చాలా బాగుంది. ఇంకా అంద అప్పుడు ఫుల్ ఎండ అనమాట. మాకేమో కాళ్ళు కాలుతున్నాయి, చెప్పులు ఉన్నాయి ప్రస్తుతానికి మాకైతే. మేము ఇంకా రూమ్ ఏం మేము రూమ్ ఏం తీసుకోలేదు, డైరెక్ట్గా మార్నింగ్ అయితే బయలుదేరి వచ్చేసాము స్నానం చేసి ఇంటి దగ్గర. ఇక్కడికి వచ్చేసరికి ట్వెల్వ్ అయింది. మేము ఇంకా ట్వెల్వ్కి ఇక్కడికి వచ్చి కొంచెం ఫ్రెష్ అయ్యామన్నమాట. ఫ్రెష్ అయ్యేసి మేము ఇంకా ఇంకా బ్యాగ్స్ అవి వ్యాన్లోనే పెట్టాము. వ్యాన్లో పెట్టేసి ఇంకా వీళ్ళు మగవాళ్ళకేమో వాళ్ళకి ఖచ్చితంగా షర్ట్ అయితే తీసేయాలంట, షర్ట్ ఉండకూడదంట దర్శనానికి వెళ్ళేటప్పుడు. అండ్ అలాగే లుంగీ కట్టుకోవాలంట, ఖచ్చితంగా లుంగీ ఉండాలంట. లుంగీ తీసుకొని వచ్చారు వీళ్ళు, లుంగీ కట్టుకున్నారు. అండ్ అలాగే దర్శనానికి వెళ్ళేటప్పుడు షర్ట్ అయితే తీసేసి ఇంకా మామూలుగా టవల్ అయితే వేసుకున్నారు. జలం జనం అయితే చాలా మంది ఉన్నారు. మేము ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాము. అక్కడ లోపల ఫోన్స్ అయితే అలో లేదని చెప్పారు. నేను తీసుకుని వెళ్ళాను కానీ బట్ అక్కడ వీడియో షూట్ చేయొద్దు అని చెప్పి రాశారనమాట. వీడియో షూట్ చేస్తే ఫోన్ తీసేసుకుంటామన్నారు. అందుకని చెప్పేసి మేము ఇంకా ఫోన్ అయితే లోపలికి తీసుకెళ్ళాను, కానీ వీడియో అయితే క్లిప్ అయితే తీయలేదనమాట నేను. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్పులు అయితే ఇప్పాను. వన్ మినిట్ మేము ఫొటోస్ అయితే తీసుకున్నాము. అక్కడైతే కాళ్ళు మండిపోయాయి. ఇంకా పరిగెత్తుకుంటూ వెళ్ళాము. ఇంకా దర్శనం దగ్గరికి అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్కడికైతే నిలబడి ఇంకా మేము వెళ్ళాము. ఫుల్ రష్ ఉంది, జనం అయితే చాలా మంది ఉన్నారు. మాకు తెలియదు ఆ రోజు ఆరాధన అంట, మేము తెలియకుండానే నార్మల్గానే వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత తీరా దర్శనం అంతా చేసుకొని బయటకు వచ్చేసరికి ఫుడ్ డైలీ ఫుడ్ పెడతారంట, మధ్యాహ్నం టైంలో భోజనం అయితే పెడతారంట వాళ్ళు. మేము అలాగే అనుకున్నాము, కానీ బయటకు వచ్చి వాళ్ళని అడిగితే లేదు ఈరోజు భోజనము ఆరాధన కదా ఈరోజు, అందుకని చెప్పేసి లేదు అని చెప్పారు. మేము ఇంకా వచ్చేసాము. అక్కడికి వచ్చేసి ఒక ఫ్యామిలీ ఒక ఫోటో అయితే తీసుకున్నాము, గ్రూప్ ఫోటో అయితే తీసుకున్నాము. తీసుకుని అక్కడి నుంచి ఇక్కడ దాకా మళ్ళీ పరిగెత్తుకుంటూ వచ్చాము. అసలు ఎలాగంటే కాళ్ళు మంటల్లో, మనకు మంటల్లో భోగి మంటల్లో కాళ్ళు పెడితే ఎలా ఉండిద్ది అలా మండిపోతున్నాయి. మేము పరిగెత్తుకుంటూ చెప్పుల కోసం అయితే పరిగెత్తుకుంటూ వచ్చామన్నమాట. అక్కడికి వచ్చేసి ఇంకా తర్వాత నెక్స్ట్ హోటల్కి వెళ్ళాము. హోటల్కి వెళ్తే ఫుల్ రష్ ఉంది అక్కడ. ఎందుకంటే ఆరాధన కదా ఆ రోజు, ఆరాధన కాబట్టి ఎక్కడ అన్ని హోటల్స్ అన్నీ ఫుల్ అయిపోయి ఎవరు భోజనాలు పెట్టట్లేదు, ఫ్రీగా భోజనాలు పెట్టట్లేదు కాబట్టి ప్రతి ఒక్క హోటల్స్ ఫుల్ అయిపోయి ఎక్కడ భోజనాలు కూడా లేవు. మేము ఇంకా అక్కడి నుంచి వేరే బయటికి వేరే పల్లెటూరుకి వెళ్ళి అక్కడైతే తిన్నామన్నమాట. చూడండి ఇప్పుడు లోపలికి వెళ్ళేటప్పుడు అసలు చుట్టుపక్కల కానీ ఎంత బాగుందంటే బ్యాక్గ్రౌండ్ కానీ చాలా బాగుంది. అండ్ అలాగే పైన పెద్ద పెద్ద ఫ్యాన్లు వేశారు. నేను ఇంతవరకు అంత పెద్ద ఫ్యాన్లు ఎక్కడ చూడలేదు, చాలా పెద్ద ఫ్యాన్లు ఉన్నాయి. అండ్ అలాగే మనం డైరెక్ట్ మంత్రాలయంలో దేవుడు ఎలా ఉంటాడని చెప్పేసి ఒక ఒక అక్కడ చూడండి, అక్కడ కెమెరాలు అయితే పెట్టారనమాట. అలా అయితే ఉండిద్ది విగ్రహం అనేది. ఇంకా మేము లోపలికి వెళ్ళిన తర్వాత చూడండి, ఇక్కడేమో కౌంటరు, ఇలాగే అందరు దర్శనానికి వెళ్ళి వచ్చి కూర్చున్నారనమాట. ఇక్కడేమో జనం ఫుల్గా ఉన్నారు. ఆల్మోస్ట్ చూడండి, మగవాళ్ళందరూ షర్ట్లు అయితే తీసేశారు. చిన్న పిల్లలతో సహా ప్రతి ఒక్కళ్ళు పైన షర్ట్ కానీ టీ షర్ట్ కానీ తీసేసి వెళ్ళాలన్నట్టు వాళ్ళు వాళ్ళు అలాగా అక్కడ పెట్టారనమాట. రూల్ అనేది చాలా బాగుంది. అండ్ అలాగే అమ్మాయిలకు కూడా ఓన్లీ శారీయే కట్టుకొని రావాలి అని చెప్పుంటే బాగుండేదేమో అనిపించింది నాకు. ఇంకా అమ్మాయిలేమో కొంతమంది జీన్స్ అలా వేసుకొస్తారు కదా, అలా కాకుండా ఇలా రూల్ పెట్టుంటే బాగుండేది అనిపించింది నాకు. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత మ్యూజియం ఒకటి చూసాం మేము. రిటర్న్ వచ్చేటప్పుడు వెళ్దాం అనుకున్నాము, కానీ అప్పటికే టైము చాలా లేట్ అయిపోయింది. పిల్లలేమో ఆకలని ఏడుస్తున్నారని చెప్పేసి మేము వెంటనే ఇంకా వెళ్ళిపోయామన్నమాట. చూడండి ఎంత జనం అయితే ఫుల్గా ఉన్నారు అక్కడ. దర్శనానికి కనీసం రెండు గంటలు పట్టింది క్యూలో, తిరుపతిలో లాగా టైం పట్టింది అనమాట. చూడండి ఫ్యాన్ ఎంత పెద్ద ఫ్యాను, అది స్లోగానే తిరుగుతున్నట్టు అనిపిస్తుంది, కానీ గాలి మాత్రం చాలా బాగా వస్తుంది గాలి. ఇంకా మా అన్నయ్య అన్నాడు గాలి చాలా బాగా వస్తుందంటే పైన ఫ్యాన్ తిరుగుతుంది కదా అన్నాడు. ఆ ఫ్యాన్ చూస్తేనేమో నిదానంగా తిరుగుతుంది, కానీ పెద్ద ఫ్యాన్ కాబట్టి అలా అనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.